వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుని ఇలా పూజించండి జాతకంలో శని బృహస్పతి దోషాల నుంచి విముక్తి పురాణాల శాస్త్రాల ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టుని పూజించడం చాలా ఫలప్రదం ఈరోజున రావి చెట్టును పూజించిన భక్తులు విష్ణువు అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు దీనితో పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని విశ్వాసం హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ రోజున చెట్లను నాటడం వలన బృహస్పతి గ్రహం చెడు ప్రభావం నుంచి విముక్తి పొందుతారు హిందూ మతంలో వైశాఖ మాసం పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది వైశాఖ మాసం పౌర్ణమి బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు ఈ సంవత్సరం వైశాఖ పూర్ణిమ మే ఇరవై మూడో తేదీ గురువారం వచ్చింది పౌర్ణమి రోజున చేసే నదీ స్నానం దానాలకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టును పూజించడం ద్వారా ప్రజల కోరికలు నెరవేరుతాయి అని నమ్మకం పురాణాల శాస్త్రాల ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టుని పూజించడం చాలా ఫలప్రదం ఈ రోజున రావి చెట్టును పూజించిన భక్తులు విష్ణువు అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు దీనితో పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని విశ్వాసం హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ రోజున చెట్లను నాటడం వలన బృహస్పతి గ్రహం చెడు నుంచి విముక్తి పొందుతారు హిందూ మతంలో పౌర్ణమి తిథికి విశేష ప్రాముఖ్యత ఉంది సంవత్సరంలోని పన్నెండు పౌర్ణమి తిథుల గురించి మత గ్రంథాలలో ప్రత్యేక ప్రాముఖ్యతను వివరించారు అయితే వైశాఖ మాసంలో శ్రీహరితో పాటు రావి చెట్టును కూడా పూజిస్తారు ఎందుకంటే శ్రీహరి రావి చెట్టుపై నివసిస్తాడని విశ్వాసం అందుకే వైశాఖ పూర్ణిమ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజించడం ద్వారా శని బృహస్పతి ఇతర గ్రహాలు కూడా జాతకంలో శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయనే మత విశ్వాసం ముక్కోటి దేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు రావి చెట్టులో నివసిస్తారు తెల్లవారుజామున నిద్రలేచి రావి చెట్టుకు నీరు సమర్పించి దీపారాధన చేయడం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది రావి చెట్టుకు నీళ్లలో పాలు నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెంది వారి అనుగ్రహం పొందుతారు పూర్వీకులు కూడా ఈ చెట్టుపై ఉదయాన్నే నివసిస్తారని ప్రతీతి సూర్యోదయం తర్వాత లక్ష్మీదేవి నివసిస్తుంది కనుక సూర్యోదయం తర్వాత రావి చెట్టును పూజించడం వల్ల కుటుంబంలో ఆనందం శ్రేయస్సు లభిస్తుంది వైశాఖ పౌర్ణమి రోజున శుభకార్యాలను చేస్తారు తెల్లజామున రావి చెట్టును పూజించిన తర్వాత ఏ సమయంలోనైనా ఏదైనా శుభకార్యాలు చేయవచ్చనే నమ్మకం ఉంది ఎవరి జాతకంలోనైనా వితంతు యోగం ఉన్నట్లయితే ముందుగా రావి చెట్టుతో పెళ్లి చేయడం ద్వారా వైధవ్య యోగం తొలగిపోతుందని నమ్ముతారు ఇలా చేయడం ద్వారా విష్ణువు అశుభాన్ని తొలగించి శుభాలను కలిగిస్తాడని విశ్వాసం వైశాఖ పౌర్ణమి రోజు సాయంత్రం సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించండి దీని తరువాత చెట్టుకు మూడుసార్లు ప్రదక్షిణ చేయండి ఇలా చేయడం వల్ల బృహస్పతి శని శుభ ఫలితాలు ఇస్తారు ప్రజలు జీవితంలో కష్టాలనుంచి పొందుతారు